విఘ్నరాజ ఆలయ కమిటీ పెద్దలు ఉన్నారు ఇక్కడ. సంతోష్ గారు మరియు కమిటీ సభ్యులందరూ ఉన్నారు.
మా గ్రామ పెద్దలందరూ ఉన్నారు. అవును,
వారితో మాట్లాడదాం, భాస్కర్ గడ్డ వారితో. అన్న, మీరు యూత్ వాళ్ళు మీరు కలిసి ఇట్లా ఆలోచన చేశారు కదా.
మేము గత పన్నెండు సంవత్సరాల క్రితం మా భాస్కర్ గడ్డలో యూత్ అనే వాళ్ళు చిన్న పిల్లలు ఐదు ఐదు సంవత్సరాల రేంజ్లు ఉండి మట్టి బొమ్మను చేసుకొని వాళ్ళే ఒక గ్రూప్గా తయారయ్యి వాళ్ళ వినాయకుడిని వాళ్ళ వాళ్ళ ప్రాంగణంలోనే వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టుకున్నారు.
ఓకే. అవును.
అది క్రమక్రమేణా మూడు సంవత్సరాల సరికి ఆల్రెడీ విగ్రహం తీసుకొచ్చి తీసుకొచ్చారు. అదే సందర్భంలో అంటే పెద్దలమందరం వాళ్ళ సపోర్ట్ చేసి ఆ రోజు నుండి వెళ్ళి ఈ రోజు వరకు పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఇది విఘ్నేశ్వర స్వామిని మేము నిలుపుకోబట్టి. అప్పటి నుండి వెళ్ళి ప్రతి మా ప్రతి సంవత్సరం చాలా సంతోషంగా మాతో నాటుగా మా మహిళా సోదరులు కూడా ప్రతి నవరాత్రి ఉత్సవాలకు కోలాటాలతోటి సాయంత్రం వేళ మంచి ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఇదే విధంగా ఈ పన్నెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ విధంగా జరుపుకుంటూ మరి మళ్ళీ రాబోయే రోజులను కూడా ఇదే విధంగా ఉండాలని మా తోటి మిత్రులందరినీ, సోదరి మహిళలందరికీ మా యొక్క విజ్ఞప్తి చేస్తూ ఈ విధంగా జరగాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మనం అబ్జర్వ్ చేసాము, చాలా ఘనంగా జరిగింది ఇక్కడ నిజంగా కూడా.
చాలా అవును
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ భక్తిపరమైన యాక్టివిటీస్ కండక్ట్ చేశారు.
అవును
వాటి గురించి కూడా జిఎస్ ఎయిటీ ఫైవ్ వ్యూవర్స్ కోసం ఇక్కడ ప్రైజులు అని ఫస్ట్ అని ఇలాంటివి చేశారు కదా, వాటి గురించి ఎలాంటి
అవును అవునవును ఈ ప్రై ఈ ప్రైజ్ ఈ ప్రైజుల సందర్భంలో యూత్ పిల్లలు అనేది ఒక స్పెషల్గా ఒక మన నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఒక స్పెషల్ గిఫ్ట్స్ ఇద్దామని వాళ్ళ కోరికను మేము దానికి సపోర్ట్ చేసి సరే దానికి అనుకూలతగా ఉండి ఈరోజు వాళ్ళ సపోర్ట్మెంట్ వండుకుంటూ ఈరోజు ఈ లక్కీ డ్రాను నిర్వహించడం జరిగినది. మా మా ఊరు మహిళలు ప్లస్ మా కమిటీ వారందరూ చాలా సంతోషంగా భావిస్తేనే ఇవాళ ఈరోజు ఈత ఈ డ్రాలకు కానీ ఈ వేలం పాటలకు కానీ ఇంత సపోర్ట్గా వచ్చి మనకి ఇంత మెరిట్గా పాటలు పాడడం జరిగింది.
చాలా గ్రేట్ అన్న, చిన్నప్పటి అయోధ్యం చేశారు భాస్కర్ గడ్డని.
గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా.
ముందుగా జిఎస్ఐ తరఫున మీ మహిళా మనులందరికీ, మహిళా భక్తులందరికీ, భాస్కర్ గడ్డ వాళ్ళకి ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై విఘ్నేశ్వర.